పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ ఒకటికి ముందు రోజున ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తన సొంత అంగరక్షకులైన సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ల చేతిలో హత్యకు గురి కావడం వలన ఢిల్లీ మరియు దాని పరిసర ప్రాంతాలలో మరుసటి రోజు సిక్కు మతస్థులపై దారుణ మారణకాండ ప్రారంభమయ్యింది. రెండు మూడు రోజుల్లో కనీసం మూడు వేల మంది సిక్కులు చంపబడ్డారు. దాదాపు ఇరవై వేల మందిని ఇరవై వేల మంది ఢిల్లీని విడిచి పారిపోయారు. సిక్కులపై అల్లర్లు ప్రేరేపించి మారణకాండకు నాయకత్వం వహించారు అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులైన హెచ్కేఎల్ భగత్, జగదీష్ టైట్లర్, సజ్జన్ కుమార్, ధర్మదాస్ శాస్త్రి మరియు లలిత్ మకాన్లపై తీవ్ర ఆరోపణలు వచ్చాయి. కోర్టులు మాత్రం సజ్జన్ కుమార్ని ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు సిక్కులను చంపిన కేసులో ముప్పై నాలుగు సంవత్సరాల తరువాత దోషిగా నిర్ణయించి శిక్ష విధించింది.